ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలనపై మీ కామెంట్ ఏంటి సార్?
సుమారుగా రెండు లక్షల వరకు ఇప్పటికే అప్పు చేయడాలు, మళ్ళా అప్పులు తీసుకొస్తున్నారు. సో ఈ విధమైన పరిస్థితుల్లో మరి రాష్ట్రాలు ఏమవుతాయి? మొన్నదే సిఏజీ రిపోర్ట్ చూస్తే రాష్ట్రాల ఫైనాన్షియల్ పొజిషన్ చాలా అధ్వానంగా ఉందని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. కొన్ని పేపర్లో కూడా వస్తున్నాయి, మళ్ళా ఎమ్మెల్యేల యొక్క అవినీతి వాళ్ళు కూడా ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా ఓపెన్ గా మాట్లాడుకుంటారు.
మేము ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు తెస్తే ఇప్పుడు ప్రభుత్వం పిపిపి పద్ధతిలో ఇస్తుంది అని మీరేం చెప్తారు సార్? ఉండడానికి
ప్రభుత్వ రంగంలో నడపాలి. నేను ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నా జీవితం అంతా కూడా ప్రభుత్వ స్కూల్లోను, ప్రభుత్వ కాలేజీలోను, ఈవెన్ ఐఐటి వరకు కూడా నేను అన్ని కూడా చేశాను. మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఎంతో ఉంది ఆ ఏపీ బడ్జెట్. అందులో మనం ఆరు వేల కోట్లు ఇవ్వలేమా? ఎందుకంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు పేదలకు సీట్లు దొరుకుతాయి. చూడండి, తెలంగాణలో ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ ఉంది. ఇక్కడ ప్రభుత్వమే నడుపుతోంది కదా, మరి ఎందుకు నడపకూడదు?
ఓకే.
విద్యా వైద్యం అనేవి చాలా ప్రాధాన్యతతో కూడుకున్న విషయాలు ఏ ప్రభుత్వానికైనా. కాబట్టి నా ఉద్దేశంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి. పేద ప్రజలకు, పేదలకి సీట్లు, పేదలకు వైద్య సేవ, ఇవి సక్రమంగా జరగాలన్నది నా వ్యూ.
ఓకే.